ఆదివాసీలపై జరుగుతున్నటువంటి హననానికి వ్యతిరేకంగా, అట్లే మావోయిస్టుల మీద ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ సమావేశం ఒక కీలకమైన సమావేశంగా మేము పరిగణిస్తున్నాం. ఇట్లాగే మొత్తం యావత్ సమాజం కూడకంగా వీటి మీద ఈ మౌనాన్ని వీడి ప్రజలంతా స్పందించాలి. స్పందించి మొత్తం ఈ ఆదివాసీలకు, ఈ పీడిత వర్గాలకు జరుగుతున్నటువంటి ఈ హననానికి వ్యతిరేకంగా ప్రజానీకం అంతా కూడకంగా బయటికి రావాలి, మాట్లాడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇలా ఆదివాసీల మీద కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధ్వంసం ఏంటంటే ఆదివాసీల కాళ్ళ కింద ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడకంగా కార్పొరేట్లకు దోచిపెట్టడం కోసమే ఆదివాసీల హననానికి పూనుకున్నది అనేది మేము తెలియజేస్తున్నాం. కేవలం మావోయిస్టులు అనే బూచి పేరుతోన అక్కడ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి విధ్వంసానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పౌర సమాజం స్పందించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే, ఈ దేశంలో జీవించినటువంటి ప్రజలే కాబట్టి ఇలా ఒక ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటూ రాజ్యాంగబద్ధంగా పాలన కొనసాగిస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇలా రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నట్లయితే రాజ్యాంగం ఈ దేశ ప్రజల మీద ఒక రిపబ్లికన్ వ్యవస్థ మనతోన ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ బిడ్డలను చంపుకుంటదా? ఈ బార్డర్ లో ఇతర దేశాల నుంచి మన దేశానికి ముప్పు ఉంటున్నదంటే దేశ రక్షణ కోసం ఉన్నటువంటి బార్డర్ లో ఉండాల్సినటువంటి ఈ సైనిక బలగాలను మొత్తం కూడకంగా ఆదివాసీ ప్రజల మీద, మావోయిస్టుల మీద ప్రయోగించడం అనేది, ఆ యుద్ధాన్ని ప్రకటించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పౌర సమాజం కూడకంగా మొత్తం కూడకంగా ఇలా బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు జరిగినటువంటి ఇట్లాంటి సదస్సులు, సమావేశాలు ఇంకా అనేకం జరగాలి. ఇంకా జరుగుతూ మొత్తం కూడా యావత్తు దేశంలో ఉన్నటువంటి బీజేపీతర పార్టీలు కూడకంగా అఖిలపక్షంగా ఏర్పడి ఈ జరుగుతున్నటువంటి విధ్వంసానికి మీరంతా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి, బాధ్యతగా ముందుకు రావాలని చెప్పేసి కూడా మేమంతా వివిధ రాజకీయ పార్టీలకు, వివిధ కమ్యూనిస్టు పార్టీలకు, ప్రజా సంఘాలకు, పౌర సమాజానికి మేము తెలియజేస్తా ఉన్నాం. మొత్తంగా కూడా జరుగుతున్నటువంటి హననానికి వ్యతిరేకంగా మనమంతా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రేపు రేపు ఒక విశాలమైనటువంటి ప్రజా ఐక్య సంఘటన నిర్మించి దేశంలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు జరిగినటువంటి నక్సలైట్లని ఏరివేస్తామన్న కేంద్ర ప్రభుత్వం మరి దాన్ని ఖండిస్తూ ఈ రోజు సెమినార్ ప్రెస్ క్లబ్ లో జరిగింది. అదే విధంగా ప్రశ్నించే గొంతుకులని అంతం చేస్తామని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఎండగడుతూ మరి ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి, ప్రజల్ని చైతన్యపరచడానికి తెలంగాణ ప్రజానాట్య మండలిగా మరి మా వంతు బాధ్యతగా ప్రజల్ని కూడగట్టడంలో, కాలు గజ్జ సవ్వల్లో, భుజాన గొంగడిలో మరి ప్రజలకు పాటలను అందించి ఆ ప్రజల్ని సమీకరించడంలో తెలంగాణ ప్రజానాట్య మండలి అగ్రభాగాన నిలబడుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా రోజు రోజుకు మరి ఎన్కౌంటర్ల పేరుతోని గిరిజనులపై దమనకాండ చేస్తున్నటువంటి మరి ఆ అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి నిక్షేపాలను, గనులని కార్పొరేటివ్ కంపెనీలకు అందజేయడం కోసమే ఈ కుట్ర కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని దాన్ని ఖండిస్తూ, ఏ విధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నక్సలైట్లు అనే పేరుతోటి నక్సలైట్లు అనే నేరాన్ని మోపి పేద ప్రజల్ని ఎన్కౌంటర్ చేస్తున్నారు, దాన్ని తెలంగాణ ప్రజానాట్య మండలిగా ఖండిస్తున్నాం. ప్రజల్ని సమీకరించడంలో కీలకమైన భూమిక పోషిస్తామని తెలియజేస్తూ, నెత్తురు వారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో, నెత్తురు వారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో, మట్టి పెడ్డలతో పెట్టిన గోడలు, గూన పెంకతో అల్లిన గుడిసెలు, ఊరి నడుమ పోలీసు ఠాణాలు పొగరు పట్టిన దొరల గడీలు, ఊరి నడుమ పోలీస్ ఠాణాలు పొగరు పట్టిన దొరల గడీలు, మిరుగురు మెరిసిన నేరమే నా తెలంగాణ పల్లెలో, మిరుగురు మెరిసిన నేరమే మా తెలంగాణ పల్లెలో, మీసం మెలిసిన నేరమే నా తెలంగాణ జిల్లాలో, నెత్తురు వారందెన్నడో మా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో, నేలకు రాలందెన్నడో మా తెలంగాణ జిల్లాలో, దళితవాడలో డప్పు మోగిన గొల్లవాడలో లొల్లి పుట్టినాం, దళితవాడలో డప్పు మోగిన గొల్లవాడలో లొల్లి పుట్టినాం, మరి దళితవాడలో డప్పు మోగిన గొల్లవాడలో లొల్లి పుట్టిన, అన్యాయం అని ఎదురు తిరిగిన ఆకలి చావులు పెరుగుతున్నను. అరే నెత్తురు వారందెన్నడో ఈ తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో ఈ తెలంగాణ జిల్లాలో, నేలకు రాలందెన్నడో ఈ తెలంగాణ జిల్లాలో, నెత్తురు వారందెన్నడో ఈ తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో మీ తెలంగాణ పల్లెలో, రామచిలుక ఒక పలుకు పలికిన, రామచిలుక ఒక పలుకు పలికిన, కోయిలమ్మ ఒక పాట పాడిన, రామచిలుక ఒక పలుకు పలికిన, కోయిలమ్మ ఒక పాట పాడిన, ఎర్రగా మోదుగు పూసిన ఈ తెలంగాణ పల్లెలో, ఎన్కౌంటర్లను చేసిరే ఈ తెలంగాణ జిల్లాలో, ఎన్కౌంటర్లను చేసిరో ఈ తెలంగాణ పల్లెలో. మరి ఈ విధంగా ప్రజల్ని సమీకరిస్తూ మరి ఈ ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానాట్య మండలి వైపున మేమందరం కీలక భూమిక పోషిస్తామని తెలియజేస్తున్నాం.